అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరిమణులారా, దైవ గ్రంథమైనటువంటి దివ్య ఖుర్ఆన్ గురించి ఒక హాలీవుడ్ నటుడు ఈ విధంగా చెప్పడము, ఈ విధంగా ఈ ఖుర్ఆన్ గురించి వివరించడము చాలా ఆశ్చర్యకరం. ఎందుకంటే ఈ రోజుల్లో ఎక్కడైనా సరే మనం చూస్తూ ఉంటాము, అక్కడక్కడ కొన్ని చోట్లలో కొంతమంది నీచులు ఖురాన్ని చింపటము, మరికొంతమంది నీచులు ఖురాన్ని కాల్చడము చేస్తున్నారు. మరి ఎన్ని విధాలుగా దీనిపై బురద జల్లే ప్రయత్నం చేసినా సరే దైవ గ్రంథాన్ని దైవ గ్రంథంగా ఆ దృష్టితో చదివితే అర్థమవుతుంది అన్న విషయం ఒకటి మనకు తెలుస్తుంది దీని ద్వారా. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పబోయేటటువంటి హీరో హాలీవుడ్ నటుడు విల్ స్మిత్, ఇతను ఖురాన్ని ఎలా చదివాడంటే ఇది దైవ గ్రంథము అని చదివాడు. దాంట్లో అతనికి అంతా మంచి కనిపించింది. అందుకే అతను స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడంటే, ఈ ఖురాన్ గ్రంథంని నేను నెలంతా కూడా చదివేశాను, రంజాన్ నెలలో పూర్తి చేసేసాను, ఇదెంతో సరళమైనటువంటి గ్రంథము, ఇందులో ఏ తప్పు కూడా నాకు కనిపించలేదు అన్నాడు. అల్హమ్దులిల్లా. ఈ వీడియో అతని మాటల్లో ఒకసారి చూడండి.
Cover to cover during Ramadan this year.
Really?
Yes. I loved the simplicity. The Quran is so clear, so crystal clear.
Simple.
You know, it's like it's hard to walk away with, you know, a misunderstanding. <laughs> You know, it was really.
Although we have this misunderstanding, as usual.
I know, yeah, <laughs> yeah.
Yes.
Anytime it's words, anytime.
చూశారు కదా, ముస్లిం ఏతరుడు అయినటువంటి వ్యక్తికి ఖురాన్ అర్థమైపోయింది, అది ఒక ఉత్తమమైనటువంటి గ్రంథం అని చెప్పి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. మరోవైపు అజ్ఞానంలో పడి ఉన్నటువంటి కొంతమంది ముస్లింలు ఇది ఖుర్ఆన్ మన గురించి కాదు, ఆలిముల గురించి, మనం దీన్ని చదవలేము, అర్థం చేసుకోలేము అనే మూర్ఖత్వంలో పడి ఉన్నారు ఒకవైపు. మరోవైపు ఎంతో మంది ముస్లిమేతరులు ఖురాన్ని చదువుతున్నారు, దాన్ని అధ్యయనం చేస్తున్నారు, ఇదే సరైన ధర్మమని ఇస్లాం స్వీకరిస్తున్నారు. అల్లాహు అక్బర్. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా ఖురాన్ని అర్థం చేసుకుని చదివే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.